జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. మన పతనానికి కారణము మనోదౌర్బల్యమే, అందువల్లే మనకి ఇన్ని కష్టాలు అని అమ్మవారైతే అంటున్నారండి. అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటలోనే వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక అమ్మవారు ఏం చెప్తున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. మనోదౌర్బల్యమే మనిషి పతనానికి మూలము. తాను సుఖపడదు, ఇతరులను కూడా సుఖపెట్టడు. పరులు సుఖపడుతూ ఉంటే ఓర్వలేడు. ఇది క్లీబుడి అంటే నప నపుంసకుడి లక్షణం. ఇలా నపుంసకులుగా బ్రతకొద్దంటున్నాడు భగవంతుడు. రెంటికి చెడ్డ రేవడి లాంటిది బ్రతుకు తగదంటున్నాడు. ఇది వదలమంటున్నాడు. ఆత్మన్యూనతాభావం వల్ల ఈ క్లిబత ఏర్పడుతుంది. కర్తవ్యాన్ని విస్మరించడం వల్ల మనోదౌర్బల్యం ఏర్పడుతుంది. ఆలోచనలు అనేవి క్రమం తప్పితే కర్తవ్యం అనేది మరుపుకొస్తుంది. తగని వాటి మీద ప్రేమ ఆలోచనల్ని తప్పుదారి పట్టిస్తుంది. కృప మంచిదే గాని అది తగని రీతిలో తగి తగని వాటిపై కలగడమే ప్రమాదకరము. ఎంతటి వాడినైనా పాడు చేస్తుంది. హనుమంతటి వంటి వాణ్ణి హృదయ దౌర్బల్యం ఆత్మహత్య చేసుకుందామా అనేంత వరకు తీసుకువెళ్ళింది. ఇది తగదు. హనుమంతుడు సీతాదేవి కనిపించకముందు అన్వేషణ ఇంకా పూర్తి కాకుండానే సీత ఇక దొరకదు అనుకున్నాడు. వెనుతిరిగి వెళ్ళి సీత లభించలేదని చెబితే రాముడు ప్రాణం వదులుతాడు. అది చూసి లక్ష్మణుడు, ఆపై సుగ్రీవుడు, దానివల్ల వానరులు, అది తెలిసి అయోధ్యాపుర జనులు ఇందరు ప్రాణం వదిలేస్తారు. ఇందరి ప్రాణం తీసేది తానే. సమాచారము చెప్పకపోతే అందరూ ఆశతో బ్రతికి ఉంటారు. ఇలా వారందరి మీద జాలి కలిగినట్లుగా భావించి వెళ్ళొద్దని నిర్ణయించుకున్నాడు. వెళ్లకుండా లంకలో తానుండలేడు. వెళితే వారుండరు. ఇలా జీవించడం కంటే ప్రాణం వదలడమే మేలు అని ఆత్మహత్యకు కూడా సిద్ధపడ్డాడు. నిజానికి హనుమంతుడు వెతక్కపోయినా, లంకకు వెళ్ళకపోయినా రాముడెవరో ఒకరి ద్వారా సీత సమాచారం తెలుసుకొని ఉండేవాడే. రావణ వధ కూడా చేసి ఉండేవాడే. హనుమంతుడికి ఆ అదృష్టాన్ని కలిగించాడు. నేనే చేసేస్తున్నాను అనుకున్నాడు హనుమంతుడు. ఆ గర్వం నిరాశ అయి అది క్లిబతగా మారి ప్రాణానికే ముప్పు తెచ్చుకునేంత వరకు వెళ్ళింది. అయితే బుద్ధిమంతుడు కనుక మరొకరు చెప్పక్కర్లేదు చెప్పక్కర్లేదు అనుకుండానే మనోదౌర్బల్యాన్ని వెంటనే దూరం చేసుకొని కర్తవ్యాన్ని గుర్తించి పునరన్వేషణ ప్రారంభించాడు. సీత అక్కడే మనకి లభించింది.
మనో దౌర్బల్యాన్ని ఎలా దూరం చేసుకున్నాడు అనేది ప్రశ్న. తాను చేసేది సీతారాముల సేవ కనుక వారే తనకి శక్తినివ్వాలని వారికి శరణాగతి చేశాడు. వెంటనే ఫలించింది. అర్జునుడికి తన కర్తవ్యమైన దుష్ట నిర్మూలన చేస్తే బంధువులు పోతారని, స్నేహితులు నశిస్తారని, నరకాలొస్తాయని అనవసరపు ఆలోచనలు మనోదౌర్బల్యాన్ని తెచ్చిపెట్టాయి, కర్తవ్యాన్ని మరిపించాయి. రోగము తగలడానికి శస్త్రచికిత్స చేయవలసినప్పుడు వైద్యుడు ఆపరేషన్ రూమ్లో జాలి కలిగి చికిత్స మాని కత్తిని పారవేసినట్లు అర్జునుడు ధనుర్బాణాలు ధనుర్బాణాలు శ్రీకృష్ణుని ముందరే పారేసి అంత యుద్ధరంగంలోనూ తన రథంలో చతికిలపడ్డాడు. సహజంగా పరంతపుడు, కానీ అసహజమైన కృప వల్ల పనికిరాని క్లిబుడయ్యాడు. రెంటికి చెడ్డ రేవడిలా తయారైన అర్జునుడిని శ్రీకృష్ణుడు మేల్కొలుపుతున్నాడు. అతనికి సాకుగా నిలిపి మన మనోదౌర్బల్యాన్ని పా పారదోలుతున్నాడు. ఉత్తిష్ట అంటూ నిద్రాణమైన సమాజాన్ని మేలుకొలుపుతూ ఉన్నాడు. కర్తవ్య నిష్ఠలను కమ్మంటున్నాడు. ఒకడు దేవుడు లేడని అనుకున్నాడు, ఉన్నాడని శాస్త్రం చెప్పింది, పెద్దలు చెబుతున్నారు, ప్రమాణాల్లో నిరూపిస్తున్నారు. అయినా తన నిర్ణయానికి విరుద్ధం కనుక అస్తిత్వాన్ని అంగీకరించలేడు, లేడని తాను నిరూపించలేడు, ఉన్నాడన్న వారిని ఖండించలేడు. ఇదో రకమైన మనోదౌర్బల్యం. అర్జునుడి స్థితి అలాగే ఉంది. మనలో చాలామందిలో ఈ స్థితి ఉండి పెద్దలు అంగీకరించింది, శ్రేయస్సును నాశనం చేసేది, కీర్తిని పాడు చేసేది అయిన మనోదౌర్బల్యాన్ని మట్టుపెట్టి సమాజానికి హాని కలిగించే దుష్ట ప్రవృత్తులను మాని శ్రీకృష్ణుడు చెప్పే సత్యమార్గంలో ముందుకు సాగండి, పరంతపులు కండి, బలహీనతలను అణచివేయండి అని వారాహి అమ్మవారు ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మీరు ఏదైనా చేయలేకపోవడానికి కారణము మనోదౌర్బల్యమే. మీ యొక్క మనోదౌర్బల్యమే మీ యొక్క స్థితికి కారణము అని వారాహి అమ్మవారు చెప్పకనే చెప్తున్నారండి. ఇలా చేయటం వల్లనే మీ జీవితాల్లో ఏ పని కూడా అవ్వకుండా, ఏది చేయలేక మీరు సగం సగంలో పనిలోనే ఆగిపోతున్నారు అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. ఇకనైనా మేలుకోండి, ఏదైనా సాధించగలము, ఏదైనా మనం చేయగలము అనే దాంతో ముందుకు నడవండి. ఎవరో ఏదో అనుకుంటారని మీరు ఆగిపోకండి. ఎవరో అన్నవారు మనకేమీ తిండి పెట్టరు కదా, అలాగే ఎవరో ఏదో అనుకుంటారని మన పని మానేయద్దు. మనం కష్టమైన, నిష్టమైన, నిష్ఠూరమైనా సరే మనం దాన్ని మన మనోదౌర్బల్యాన్ని మార్చుకొని ఏదైనా మనం చేయగలుగుతాము, సాధిస్తాము అనే తలంపుతో ముందుకు నడిస్తే అమ్మవారి కృప మనందరి మీద ఉండి మనం కోరిన కోరికలన్నీ కూడా అమ్మవారు తప్పకుండా తీరుస్తారు అనడంలో అతిశయోక్తి అయితే లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత.